ఆగు సరే ఆగు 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 సరే ఆగు ఆగు.
రావద్దంటుంది నీకు రావద్దంటుంది నీకు ఎల్లు నువ్వు గుడ్డు కడుకొస్తావు ఎల్లు నువ్వు గుడ్డు కడుకొస్తావు
ఆగు.
ఏడ కొట్టుకో
చెప్పేది
ఏడ కొట్టుకో
చెప్పేది
మీటేం కాల ఏడేం వానలు వర్షాలు మీటేం కాల ఏడేం వానలు వర్షాలు.
బరిగొడ్లు తోలేసేయండి బయటికి.
ఎందుకు ఎందుకు
వర్షాలు పడుతుంది తెలీదా?
వర్షాలు పడితే వర్షాలు పడుతున్నాయి ఏంటంట?
2 రోజులు వర్షాలు పడుతున్నాయా? పేపర్లు వేసారు, పిడుగులు పడుతున్నాయి.
పిడుగులు పడితే మేము చస్తామేమో, నీకెందుకురా?
అయ్యో పంచాయతీలు ఏం చెప్పారు అనుకుంటున్నా?
అరే నీకెందుకు? ఏం చెప్పారు పంచాయతీ వాళ్ళు?
చెప్పేది
నీకు చెప్పారు పంచాయతీ వాళ్ళు. నువ్వు ఒక ఉద్యోగస్తుడు అయితే నీకు చెప్పారంట నీ ఉద్యోగం.
పంచాయతీలు ఏం చెప్పారు? నన్ను పంపించారుగా.
నిన్ను పంపించారా?
పిడుగులు మెరుపులు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి, బరిగొడ్లు మొత్తం బయట తోసేయమని చెప్పారు. ఇంటికి రావద్దు 2 రోజుల దాకా ప్రభుత్వం.
ఎవడు తోలమంది? ఎవడు తోలమంది? ప్రభుత్వం తోలమందా?
అవును పంచాయతీలో
30-40 సంవత్సరాల నుంచి మేపుతుంటే ఎవడు చెప్పలేదు, నువ్వు ఇవాళ వచ్చి మాకు చెప్తానికి వచ్చావంట.
మాట చెప్పేది 30-40 సంవత్సరాలు కాదు, కొత్త జీవాలు అన్నీ వచ్చేసినాయి,
రే ఏంది నువ్వు చెప్పేదా?
కొత్త జీవోలన్నీ
కొత్త జీవోలు వచ్చినాయా?
ఆర్డర్లు మారిపోయినాయి.
ఏమారిని ఏమారిని
అయ్యా రైతులు బాగుండాలి.
మారిపోతే ఏం చేయమంట? ఏయ్ రైతులు బాగుండాలంటే మేము రైతులు మాకు తెలుసు. నువ్వు చెప్పాల్సిన ఎన్నాళ్ళు
అవును, వర్షం వస్తున్నప్పుడు ఎందుకు దొరికొచ్చావు నువ్వు?
30 సంవత్సరాల మించి లేనిది ఇప్పుడు ఇవాళ వచ్చిందంట నువ్వు చేస్తానుగా.
పేపర్లు వేసారా?
పేపర్లు ఏం వేశారు రా?
ఏమేసారు పేపర్లు?
బంగాళాఖాతంలో వాయుగుండం పడిందా?
ఏం వేశారు?
ఏమేసారు? పడ్డది పడ్డది.
విష జనాలు అప్రమితం అవ్వన్నారు.
వాయుగుండం మరి ఏం చేయమంట? అప్పుడు మీటేం కాల ఏడేం వానలు వర్షాలు. అప్పుడు మీటేం కాల ఏడేం వానలు వర్షాలు.
ఏందే
ఏదో రాత్రి 4 చినుకులు పడ్డాయి,
మనకేం లేదుగా, మనకేం లేదుగా, లేదుగా.
నిన్నంత వర్షం వల్ల ఇప్పుడు మబ్బట్లేదా?
పడ్డది, మబ్బు పట్టింది.
పడ్డది.
అవునయ్యా, కొంచెంసేపు ఉంటే గంటలో మారిపోతా వాతావరణం.
అబ్బాయి మారిపోయినప్పుడు మేము చూసుకుంటా పోయా.
మాట చెప్పేదేను, బయట తోలేసేయండి.
నువ్వు చెప్పేది ఏందిరా? నువ్వే మేము దోలం,
ఏం తోలాలి? ఏం తోలాలి?
ఇప్పుడు ఇప్పుడు చెప్పేది పిడుగులు పడితే బాధ్యత ఎవరిది?
మేము దోలం. నువ్వు తీసుకుంటున్నావు, మాకు కడుతున్నావు ఏంది డబ్బు?
కాదు, మామూలుగా పిడుగులు పడితే నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుందిగా.
నువ్వు కాపాడుతున్నావా?
మరి నువ్వు మాట చెప్పేదేను, నువ్వు బాబాయ్ పెద్దోడప్ప
ఏ నువ్వు కాపాడుతున్నావంటరా? ఏందిరా నీవు చెప్పే మాటలు?
చెప్పు.
పాప
ఏడకే ఏడకే పో అంటావు,
ఏడకి ఏడకి
చెప్పేదేను, బరిగొడ్లు
ఏదో ఒక నాటకం వేసుకుని వస్తావు, ఏడకో పో అంటావు. ఏందిరా అసలు నీ ఉద్దేశం ఏంది?
నీ మాట చెప్పేది అంటావా?
ఏంది నీ ఏంది
చెట్లు కాదు, పిడుగు ఆగు. ఇప్పుడు నష్టపరిహారం జరిగితే ఎవరు కడతారు?
నువ్వు కడుతున్నావు మాకు?
ప్రభుత్వం కడుతుంది.
ఏ ప్రభుత్వం మాకు ఏ ఊరు రూపాయి ఇవ్వలేదురా, మాకు ఏ ప్రభుత్వమా?
ఈరా ఇప్పుడు పిడుగులు పడినప్పుడు 3 లక్షలు ఇస్తుందిగా, ఎవరి బీమా?
3 లక్షలు మాకు ఇవ్వలేదు, మేము చావమంటావేంది? మేము చావమంటావేంది?
నువ్వు కాదు, జరిగిన వాళ్ళకి.
జరిగిన వాళ్ళకైతే మాకేం జరగదులే పోరా, జరిగిన వాళ్ళకైతే మాకేం జరగదులే పోరా బాబు నువ్వు.
అందుకనే ముందుగానే తోలేసేయమని చెప్తున్నారు.
మేము తోలమయ్యా, మేము తోలం.
మేము దోలం రా, మేము దోలం దోలం.
ఇంకేంట బాధ?
యో అరగంటలో వర్షం పడిద్ది, పిడుగులు గిడుగులు అని
ఏంద్రు
పండే
చెప్పారు.
పడితే పడితే పడినే, పడితే పడినే,
పండే పండే
బరిగొడ్లు తోలేయండి. ఇగో
మేము దోలం.
తోలం మేము.
నువ్వు నువ్వు ముందు బరిగొడ్లు తోలే. ఆగు.
ఏడ బరిగొట్టు కట్టుకెళ్తావా?
ఇప్పుడు కాదు, పిడుగులు పడితే ఆగు చెప్తా ఆగు.
ఏడకరా బరిగొట్టు. ఏంది నువ్వు చెప్పేది?
చెప్పు.
పిడుగులు పడే రైతు పరిస్థితి ఏంది?
ఏంది పడిని
ఎవరు ఇస్తారు డబ్బులు నీకు?
మాకు వస్తాయి డబ్బులు.
సత్తే సత్తం పోతే పోయే మరి నువ్వేదో కేసీఆర్ వేసుకొచ్చి మమ్మల్ని ఏడిపిస్తాను కొత్త ఏంద్ర నువ్వా?
మాట చెప్పేది మాట చెప్పి నీకోసం రా.
ఏంద్ర నీ మాట? నీ మా కోసం
నేను పంచాయతీలో పర్మనెంట్ చేస్తున్నా.
చేస్తే చెయ్యి.
అర్థం?
అయితే మా కొట్టు కాడకు వస్తావు ఎందుకురా? మా కాడకు రావద్దని చెప్పాగా.
రైతుల క్షేమమే మా క్షేమం అయ్యా,
అయితే
ఎవడు
అర్థమైందా?
ఏమంటా అయితే
నువ్వు వెళ్ళరా,
నీకు తెలుసా అసలు పిడుగులు పడితే ఏం చేయాలి తెలుసా నీకు?
ఒరే నువ్వు వెళ్ళరా, నీ దండం పెడతావు వెళ్ళరా, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు? మా కోసం వస్తావు ఎందుకు
మాట చెబుతాను,
చెప్పు చెప్పు.
వస్తావు నువ్వు?
పిడుగులు పడతా ఉంటాయి, ఏం చేయాలి?
పడతాయి.
పిడుగులు పడతా పడతాయి లేరా?
పొలాల్లో ఏం చేస్తారు?
ఏం చేస్తారు? గుడ్లు మీద పుట్టాం, గుడ్లు మీద పుట్టాం.
ఒడ్లు మేపుకుంటా. బయట తోలు రా అబ్బాయి.
పడతలేదు.
ఏడ కొట్టుకో
చెప్పేది
ఏడ కొట్టుకో
చెప్పేది చెప్పేది ఏంది?
వదిలేటట్టు గొడ్డు కాడికి వచ్చావు. ఏమంటారు నీ ఎద వేషాలు వేసుకుని మా దగ్గరికి వస్తావు, గొడ్డు మేపుకుంటాను తోలుకొచ్చావురా ఎదవా.
నేను మరి ఎందుకు తోలుకొచ్చా? కాదు, సముద్రంలో చేపలు పట్టే వాళ్ళు వెళ్ళరుగా,
వెళ్ళరు
వెళ్ళరు
పిడుగులు పడతాయని చెప్పి.
వెళ్ళరు వెళ్ళరు.
వెళ్ళరు,
మీరు ఎందుకు వచ్చారు?
మేము గుడి మేము గుంటూ వచ్చాము.
మేము గొడ్డు
పొలాల పడవ పిడుగులా?
పడవు, అదే పడతాయి, పడవు పడవు.
పొలాల పడవా? ఎంతమంది రైతులు చచ్చిపోయారు?
ఒరే పడితే మేము తెస్తామేమో, నీకెందుకురా నీకెందుకురా
తాట పడతా.
అవునయ్యా, ఎవరైనా చచ్చిపోతే డబ్బులు ఇవ్వాలిగా ప్రభుత్వం.
నీకెందుకురా ఇయ్యాలే ఇయ్యే ఇయ్యే మేము సావంలే.
ఎవరు ఆస్తిస్తారు నీకు?
నీ ఆస్తి ఎవడికి ఇయ్యొద్దురా పోరా యాదవ.
ఎవరు ఆస్తిస్తా?
ఒరే యాదవ పోరా, నువ్వు నీ ఆస్తిలేము ఇయ్యొద్దా ఏంద్ర నువ్వు చెప్పేది?
చెప్పేదేనో చూడు, ప్రతి సంవత్సరం 4 లక్షల మంది చచ్చిపోతున్నారు ప్రతి సంవత్సరం.
ఈడు ఒక దొంగ, ఈడు ఒక దొంగ, ఈడు ప్రతి చచ్చాడు, ఎవడు సాగు పని, ఈడు చచ్చాడు, ఏడ గొడ్డు మేస్తున్నాడు, మనల్ని ఏడిపిస్తారు కొత్తాడు ఏంద్ర యాదవ మొహమోడు, మనల్ని ఏడిపిస్తారు కొత్తాడు ఏంద్ర యాదవ మొహమోడు.
దొంగ మరి
ఈడెవడు
ఏం మరి
ఇవన్నీ కాదు చెప్పేదేను, ఈ రోజు వరకు తోలుకెళ్ళిపోండి, ఈ రోజు వరకు తోలుకెళ్ళండి బాబాయ్,
ఈడు అసలు ఏంద్ర ఈడు యాదవ్ కాకపోతే
మేము
పిడుగులు పడతాయంట.
ఏడక్కడ తోలుకెళ్ళలేదు, పిడుగులేవు నాకు గిడుగులేవు పోరా, నువ్వేది యాదవ మొహం కూడా ఏంద్ర నువ్వు?
ఇప్పుడు కాదు, 4 గంటలు ఇంటికి కట్టేస్తే ఏమవుతుంది?
4 గంటలు కదరా, గంట కూడా కట్టేవరా, మా గంట కూడా కట్టి నీ చెప్పుకోండి.
నువ్వు నాకు అనవసరం, నాకు చెప్పారయ్యా, నాకు డ్యూటీ కాదు, నాకు డ్యూటీ ఇచ్చారు మీరు.
నువ్వు గొడ్డు కాడకెళ్తే బాగా, ఏ నీ డ్యూటీ లేదు గీటీ లేదు, గొడ్డు కాడకెళ్తే బాగా పోరా
ఏ డ్యూటీ ఏ డ్యూటీ ఇచ్చింది?
బరిగొడ్లు మొత్తం
ఏ డ్యూటీ
పోరా, నువ్వు
తోలేయమన్నారు.
లేదు
వెళ్ళిపో వెళ్ళిపోరా నువ్వు.
తోలే ముందు నువ్వు బయటికి, నువ్వు బయట తోలు.
చాలవరా అరే మీ ఏంద్ర తోలేదు ఏంద్ర నువ్వెంత కడుతున్నావు ఎట్టు ఏంద్ర మాకేదో డబ్బు ఇచ్చినట్ట
ఆగు, జరిగితే ఎవడు బాధ్యత? మరి రాండి, సంతకాలు పెడతారు రండి, పంచాయతీలో
మేము
ఏంద్ర నీ పెట్టే సంతకం,
కూర్చో.
పెట్టం, మేము పెట్టం.
నీ పెట్టే సంతకం మేమా నీకు సంతకం పెట్టాలా?
పిడుగులు ఆగు, పిడుగులు పడితే మేమే బాధ్యులు అని చెప్పండి.
యాదవ యాదవ మొహం వేసుకొని ఈడు
అదే మా అవసరం లేదు, మాకు అవసరం లేదు.
రూపాయి రాదేక, బరిగొడ్లు మీ పిడుగు బండి రాదేక.
రాదు బానే, రాదు బానే.
ఈడికి పని లేదు పాట లేదు, మనకాడకొస్తాడని పొద్దుకి యాదవా.
ఏ పుట్ట ఆయన మన కాడికి వస్తాడు.
మాట చెప్తుంటావా, వింటావా?
అరే నీ పని ఉందా అసలు? పని పాట లేకుండా తిడతావు
చెప్పండి.
పిడుగులు పడతాయని పేపర్లో వేయించారు,
ఏంద్ర యాదవ నా యాదవ.
వేశారు,
టీవీలో చదువుతున్నారు. మరి
చెప్తే
చెప్పింది.
వినకుండా ఏం చేస్తున్నారు మీరు?
మేము గొడ్డు మేపుకుంటానికి వచ్చాంరా.
బరిగొడ్లు బర్రెలు కూడా చెప్పారు
ఎవరు నీ
బర్రె మాకు
తోలుకు
చెప్పిందా?
చెప్పరా, మాకెవరు చెప్పరా, మాకెవరు చెప్పలా,
రావద్దు ఎలా.
ఎవరు బరిలో చెప్పాడు ఈడు?
మాకెవరు చెప్పలా,
అందుకే నేను పంచాయతీలో మాకు చెప్పి పంపించారు.
నువ్వు
మాకెవరు చెప్పలా,
ఆగు,
రావా?
మాకెవరు చెప్పలా.
ఆగు.
తెస్తాను అనుకున్నావు ఏంద్ర గొడ్డు కాడుకొత్తా, గొడ్డు మేసే గొడ్డు కాడుక యాదవా
ఇప్పుడు మీకు ఏమైనా అయితే పరిస్థితి ఎవరికి?
మాకేం కాదు, మాకేం
నువ్వేం మాకేం
ఏం కాదు కాదు, నీ చెప్పి పడిద్ది పిడుగా, నీమే
కాదు, మాకేం కాదు.
చెప్పాడింది
పడిద్దా?
పడదు పడదు
కాదు,
చెప్పాడిద్దిరా చెప్పాడిద్ది.
పడదు.
చెప్పి పడిద్దా?
నువ్వెట్టొచ్చా నువ్వెట్టొచ్చా? నువ్వు రోజుకు కేసు వేసుకుంటావు అట్లా అంతేరా యాదవా.
ఇవన్నీ కాదు బాబాయ్, ఇప్పుడు సీరియస్, నేను మీ మేక రాలా, ఇప్పుడు నన్ను పంపించారయ్యా.
ఏం సీరియస్ రా నువ్వు సీరియస్? అసలు నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవడురా?
పిడుగులు పడతాయంట, ప్రతి పొలంలో పిడుగులు పడతాయి.
అరే నీ ఉద్యోగం నువ్వు తగలబడా, నీకు ఉద్యోగం ఇచ్చిన రాడు ఒక యాదవ, నువ్వు ఒక యాదవరా యాదవ్ నా యాదవ్.
నువ్వు ముందు బయట తోలు, బరిగొడ్లు తోలు ముందు చదువు, జరిమానా అయిపోతా చదువుతున్నా.
రే పోరా యాదవా, నీ తోలండి రా, ఏం చేసుకుంటావు చేసుకో,
ఎవరికి ఎవరికి ఎవరికి
50,000 జరిమానా చదువుతున్నా.
ఏం చేసుకుంటావు చేసుకో పోరా యాదవా.
ఎవరికి చెప్తా జనమా?
నాకు ఎదురు తిరిగి వెళ్ళనంటే జరిమానా వేస్తారు
యాదవ యాదవ్ ఏయ్ ఏయ్ అన్న, ఈ యాదవతో మాట్లాడిన ఒకటే
ఎవడు చేసేది?
పంచాయతీలో.
పంచాయతీ
మాట్లాడకపోయినా ఒకటేరా. నా మన గుడి కడగల యాదవ.
ఆగు చెప్పేది నేను, ఆగు.
ఏ ఏడక నువ్వు ఏడకొత్తా, నువ్వు ఏడక
బరిగొడ్లు తోలపోతే పంచాయతీలో జరిమానా వేస్తారు
వేసుకోపో వేసుకోపో
ఎవడు వేసేది?
50,000.
వేసుకోపో.
ఇవన్నీ కాదయ్యా, నన్ను దోళ ఆగు, నన్ను దోళమన్నారు ఆ బర్రెల్ని.
ఏదా ఏ గుడి ఎక్కడ పుట్టాలా అంబి కొడక అనుకున్నావు? ఎందుకు రోజుకు కేసు వేసుకుని వస్తావు అంబిడి కొడక? ఎందుకు రోజుకు కేసు వేసుకుని వస్తావు అంబిడి కొడక? ఏమనుకున్నావు? గుడి తోస్తావు మేసే కొట్టిన తోస్తావు ఎవరు నువ్వు?
ఈ వర్షం మేసేకని కాదు, నువ్వు కాదు, నువ్వు మనిషివేగా, నీకు తెలుసుగా నేను చెప్పాకొచ్చా.
నేను మనిషిని కాదు పశువుని యాదవ్.
మరి ఆ బర్రెలు తెలుసా పిడుగులు పడతాయనే?
ఏ అబ్బా ఆ బర్రెకి తెలుసు తెలుసు, ఆ ఊరింతే వెళ్ళిపోతా ఇంటికి, మా తెలుసులేరా పోరా.
పిడుగులు పడతాయని తెలుసా? అట్లకే ఇంటికి వెళ్తాయా? మరి తోలేసి ఉరంతుంది,
పెడతాడు.
ఏయ్ ఏ ఏడ ఉరుతుందా?
ఉరం తోలు
ఏడ ఉరుతుంది?
కాదు,
ఏడ ఉరుతుంది?
దొంగ ఏడ్రా
పేపర్లు వేసింది తెలియదు మీకు.
మా తెలిసిలే పోరా.
ఇప్పుడు ఈ కాదయ్యా, తోలుకెళ్ళి సరే ఇంటి తోలు ఈ రోజు వరకు తోలుకెళ్ళు.
నువ్వేంద్ర అసలు? ఏ నేను తోలుకెళ్ళరా, నేను తోలుకెళ్ళవు, తోలుకెళ్ళవు పో.
మేము తోలుకెళ్ళాం, ఏం చేస్తా? మేము తోలుకెళ్ళాం,
ఏంది
ఏం చేస్తా, ఏం చేస్తా?
తోలుకెళ్ళాం, మేము తోలుకెళ్ళాం మేము.
ఈ రోజు తోలుకెళ్ళాలి అంతే.
అది తోలుకెళ్ళవు. ఏ
ఇగో జరిమానా అయిపోతా.
ఏడు ఏడు జయమాన చెప్పా,
బాబా చెప్పారు, నీ దిక్కున్నా కాడ చెప్పారు పోరా. నువ్వు వేదవా, నువ్వు
నేను కాదు,
ఏడు మా జయమాన
వేదవా అని మాకు తెలుసులేదు.
నాకు అప్పగిచ్చారు, నీ
ఏది అప్పకొచ్చింది?
రేయ్ రేయ్, నీకెవరు
బరిగొడ్లు తోలుతా నేను.
ఏడకాయ
ఉద్యోగం ఇచ్చింది?
ఆగు.
యాదవా యాదవ, నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవరురా అసలు? అసలు నువ్వు మనిషివేనంట్రా? పశువుల మెత్తడి తరతనికి అసలు నువ్వు మనిషివేనంట్రా? పశువుల మెత్తడి తరతనికి వచ్చేవారు యాదవా.
ఫస్ట్ నువ్వు మంచివాను అసలు?
నేను మనిషి వచ్చారా మేతమరా?
పిడుగులు పడితే ఏంది పరిస్థితి బరిగొడ్ల మీద చెప్పు.
అరే పిడుగులు పడితే మేము వెళ్తాం లేరా, సిరుగులు
సరే పని చేయి,
చెప్పు.
పడినప్పుడు పోరా.
మీ బరిగొడ్లు కట్టేసి మీ ఇష్టం వచ్చింది తిరగండి.
మా
మాకేం అవసరం, మాకేం
మరి
పని పాట లేదన్న.
అవసరం?
మరి బరిగొడ్లు చంపుతారు మీరు?
మేము
ఏ నీకు పని లేదు పాట లేకుండా తిరుగుతున్నావు, మాకెట్ట పని పాట లేకుండా తిడతావా?
కాదు, పని పాట ఉందిగా.
మాకు పని పాట ఉంటే తిరుగుతుంది.
పిడుగులు పడుతున్నా హెచ్చరించినప్పుడు ఆగ, ఎందుకు తీసుకొచ్చాను బర్రెల్ని?
అరే నీకు పని లేదు, పిడుగులు పడితే మేము వెళ్తాం లేరా ఇంటికి, నువ్వు చెప్తే మేము వెళ్తాం ఏందిరా?
ఏడకి వెళ్తా? సరే తోలు, ఇప్పుడు పడతాయి.
అరే మీరు ఏ ఏం చెప్పారా?
యో పేపర్లో చదువుకో. ఇగో ఏం చెప్పాడు?
ఏం చెప్ప ఆ ఎదవస్తాడో తోలుకెళ్ళండి మా చెప్పాడా?
20 నిమిషాల్లో పిడుగులు పడతాయి.
ఆ ఎదవస్తాడో తోలుకెళ్ళండి మా చెప్పాడా? అరే యాదవా యాదవ ఏస్తే ఏమైందిరా?
పిడుగులు పేపర్లు వేసారుగా. ఇప్పుడు పంచాయతీలు దోలమన్నారయ్యా.
ఏందిరా మా పంచాయతీ వాళ్ళు గిచ్చాతీ
సరే మాట చెప్పు. సరే మీ ఇద్దరు పండి
నాడికి
ఏడకి మేము రావురా,
పంచాయతీలు
నాడు మేము రాం,
మేము
చెప్పొద్దు.
మేము రాం,
రావురా, మేము
పంచాయతీలోకి వెళ్ళి
మేము రామయ్యా.
రాం.
అయ్యా మేము మేపుకుంటామయ్యా, పిడుగులు పడితే మాదే సంబంధం, ప్రభుత్వం ఒక రూపాయి మాకు వద్దు చెప్పు.
అయ్యే ఆడికి నీకు చెప్పాల్సినంత సంబంధం మాకు లేదు.
మాకు వద్దు, మాకు అవసరం లేదు, మాకు లేదు.
ఇష్టమైతే నువ్వు కూడా దెంకెళ్ళు, అంతేగాని మా దగ్గర మాట్లాడదు, మా దగ్గర రావద్దు నువ్వు.
అది కొత్త మాపు రావద్దు, రావద్దు.
కాదు, బరిగొడ్లకి మీకు ఏమైనా పరిస్థితి ఏదైనా ఇది పిడుగులు పడితే
ఇదో రేయ్ యా అయితే నువ్వేం కట్టొద్దురా పో, నీ ప్రభుత్వం నువ్వు కట్టొద్దురా పోరా.
అయ్యో మాట చెప్పేది నేను.
ఏ పోరా. ఈ ఎద మాటలు ఈ ఎద మాటలు ఎంతవరకు వచ్చింది వీడు?
పంచాయతీలో చూడు, పంచాయతీలో పంపించారు రైతులను కాపాడమని చెప్పి.
అరే ఈడంటారు రైతులను కాపాడుతాడు. ఎవరు వీడికి ఉద్యోగం ఇచ్చింది? యాదవకా?
అసలు ఈ మనిషేనా
మనిషి గుడ్డు అనుకుంటుంది,
యాదవ యాదవ కాకపోతే ఏందిరా ఇదా?
చెప్పింది వింటాడా?
మనిషిగా గుడ్డు అనుకుంటుంది.
కాదు, వింటావా వినవా నువ్వు?
నువ్వు యాదవ యాదవీడు రోజు రాను మమ్మల్ని ఏడిపిస్తానికి వస్తావు యాదవ. నీకు ఎవరు ఇచ్చి అసలు ఉద్యోగం ఇచ్చింది ఎవరు?
కాదు,
చెప్పు.
అసలు వెళ్దాం పారా, నీకు ఉద్యోగం ఇచ్చిన దగ్గరికి వెళ్దాం పా.
కాదు నీ సరే ఆగు, నాకేం అవసరం నేర్పియాలని?
అసలు నువ్వు ఎత్తుకొస్తున్నావు మరి ఎందుకు వస్తున్నా? ఏ
బరుగోడు ముందు ఆగు, బరిగోడ్లు నువ్వు బరిగోడ్లు ఆగు, బరిగోడ్లు తోలు.
బరిగో ఎల్లు నువ్వు గుట్టు కడుకొస్తావు ఎవరు? ఎల్లు నువ్వు గుట్టు కడుకొస్తావు ఎవరు? నువ్వు దొంగ లంచ కొడుకు. నీకు ఎన్నిసార్లు చెప్పరా? సిగ్గు లేదు శరం లేదురా నీకు. ఎవరు నువ్వు? ఎదవా ఎదవ శైలకుడు గోసే మేసే గుడ్డుని తరతరకు వచ్చావు. ఎదవ లంచా కొడక, నీకు బతుకేసైపోయింది నీ
మేసే గుడ్లేగా.
మరి మేసే
కాదు
బతుకు
మేసే
కాదు కాదు, పెద్ద
పోడు కాను పోరా.
చెప్పు.
నువ్వు పెద్దోడువేగా.
ఏది పెద్దోడే పెద్దోడితే
ఏంద్రా ఏంద్రా పెద్దోడు ఏంద్రా ఏంద్రా నువ్వు
కాదు కాదు,
పెద్దోడితే పెద్దోడైతే
మేసే గుడ్డుని తరతావు? మేసే
పిడుగులు పడి ఎంతమంది చచ్చిపోయింది తెలియదు నీకా?
సత్య సాధన, మాకు సత్య సాధన.
గుడ్డుని తరతావు అబ్బి కొడక, నీకు సిగ్గులే. అరే నీకు సిగ్గు, అరే దేవుడు సిగ్గు పెట్టలే నీకు, సిగ్గు పెట్టలే.
సత్య ప్రభుత్వం డబ్బులు పెడుతుంది మీకా?
మేసే బరి కూడా తోలుతావు ఏతవున్నారు ఏతవా. నీ బతుకులో కుక్కలేరగా. ఎవడు ఏం మనిషి నువ్వు? నీ బతుకులో కుక్కలేరగా. ఎవడు ఏం మనిషి నువ్వు? దున్నపోతులాగుండవు. ఎవరు నువ్వు? మా దగ్గరకు వచ్చి రుబాబు చేస్తావు. ఎవరు నువ్వు అసలు? అసలు నువ్వెవరు నువ్వు?
సరే తిట్టు తిట్టు తిట్టు, చెప్పేది నేను.
ఏంద్రా తిట్టేది కొట్టలేదురా, సంతోషపడరా.
ఇగో నీ తిట్లన్నీ రికార్డ్ చేస్తాను నేను
చేసుకో
చేసుకో చేసుకో
పంచాయతీలో. నీకు చెవతాగు,
చేసుకో పోరా పో, నువ్వేం చేస్తావు పోరా.
చేసుకోపో చేసుకోపో.
యాదవ యాదవ యాదవ
వ్యవహారం తెలిపిస్తా, నీ వ్యవహారం తెలిపిస్తా ముందా.
ఎవరు
పోరా, నువ్వేం చేస్తావు? మేసే గుడ్డు వస్తావేరా?
నువ్వు పెద్ద మరి చెప్పాక నేను బరుగొడ్లు తోలే బయటికి.
అరే మేసే గుడ్డు వస్తావు యాదవ యాదవ.
వర్షం పడుతుంది, కొంచెం
పంట
వర్షం పడ్డప్పుడు వెళ్తాం లేరా,
బుద్ధి ఉండాలిగా.
పంట
బుద్ధి ఉందా
మేము వెళ్తాంలే, మా చెప్పొద్దులే.
ఏమయ్యా? ఎవరు బుద్ధి లేదు, ఎవరు బుద్ధి లేదు.
పెద్దోడికి? నీకుందా?
నీకుందంటారు బుద్ధి? మేసే కొట్టిన తెలుసా?
నా మేకే కాదు,
నీకుందంటారు బుద్ధి? అరే మేసే కొట్టిన తెలుసా? బుద్ధి లేని యాదవ. మేసే కొట్టిన తెలుసా? మళ్ళీ యాదవ ఉన్నారు యాదవ. నువ్వు చేసిన తప్పు మళ్ళీ మా కొట్టిన తెలుసా? ఎవరు నువ్వు యాదవ లంబిడి నాది బాధ్యత.
పిడుగులు పడితే బాధ్యత, పిడుగులు పడితే నువ్వు బాధ్యత.
పడవలేవా? ఏ పడవ పిడుగులు పడవల పో.
వచ్చి ప్రభుత్వం బడి డబ్బులు ఇవ్వండి మాకు ఇంత నష్టం.
ఈ దగ్గరకు పోతా, ఈ దగ్గరకు వస్తే మాకు ఎత్తనాడు ఎంత పొడుగునా, ఈ దగ్గరకు వస్తే మాకు ఎత్తనాడు ఎంత పొడుగునా.
మరి పంచాయతీలోకి వచ్చేది మీరు.
ఎంత పోరా పోరా.
నువ్వు అసలు ఎండు కాదు, నువ్వు బర్రెని తోలు.
నీకే చెప్తాను లంబడి కొడుకు, కొడతాను నిన్ను.
ఆగు, బర్రెని తోలేసే తోలు అని చెప్పా.
ఏ బరిగొడ్డు రావు, ఏయ్ బరిగొడ్డు రావద్దు పోరా. ఏయ్ ఏయ్ నీకు
చెప్పేది నువ్వు
చెప్పేది
మర్యాద ఉండదు. వెళ్ళు వెళ్ళు, బరిగొడ్డు తోలేమంటే లంబడి కొడుకు నీ పేగులు తెస్తా. మర్యాద ఉండదు, నువ్వు వెళ్ళు, రావద్దు నువ్వు బరిగొడ్డు కడతా.
నాకు ఏమన్నా అనవసరం అయ్యా. చూడు, ఈ రోజు వరకు వెళ్ళండి మీరు.
ఏ రావద్దు నువ్వు బరిగొడ్డు, నువ్వు బరిగొడ్డు కాడికి రావద్దు.
ఈ రోజు పంపించేయండి. వరకు పిడుగులు పడతారు, పేపర్లు వేసారు చదువుతున్నా.
ఏ పేపర్ వేసింది రావద్దు నువ్వు, నువ్వు రావద్దు బరిగొడ్డు కాడికి.
నేను రావడం కదా. సరే మీ ఇద్దరు ఆగు,
ఏ
వస్తుంది
మీ ఇద్దరు వచ్చి నాకు ఆగు బరి
నీ ఇష్టం. ఏ ఏయ్ నీకే చేస్తున్నా, ఏ లేదురా నీకే చేస్తున్నా బరిగొడ్డు బరిగొడ్డు రావద్దు అంటుంది ఏంద్ర, నీకు రావద్దు అంటుంది ఏంద్ర, నీకే ఏంద్ర నువ్వు లాంబి కూడా తోట తెస్తాను బరిగొడ్డు కాడికి.
సరే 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 ఆగు, సరే ఆగు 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 బరిగొడ్డు. సరే మీరు సంతకం పెట్టండి, ఒక మాట
మేము పెట్టరా,
మాకే అవసరం
చెప్పండి వచ్చి.
నువ్వు పెట్టరా.
సత్పడతాలని
సెక్రటరీ చెప్పండి వచ్చి,
ఏ చక్కెర లేదు గెక్కరెట్ లేదు, ఎవడు రాడు చక్కెర నీకు
సెక్రటరీకి వచ్చి ఒక మాట చెప్పండి అయ్యా.
మాకే అవసరం,
ఇగో
చెప్పు.
మాకే అవసరం.
ఇగో అక్కడ బరుగొడ్లు ఆగు, బరుగు
బరిగొడ్డు నీకు చేస్తుంది నీకురా, నీకే నువ్వు నీకే చేస్తున్నా.
ఆగు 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 ఆగు. సరే కొట్టు కొట్టు ఆగు.
యాదవా యాదవా ఏంద్రా కొట్టేది చంపేస్తా.
నువ్వు నన్ను కొట్టావు కదా, జరిమానా 50,000 రాపిమంటా చెరువు మీ ఇద్దరి పేరు మీద
ఎవరికి ఎవరికి
ఏదో రాపిస్తావు, ఎందుకు
50,000.
ఏం రాపిస్తావు? ఎందుకు రాపిస్తా?
రాపిస్తా, ఎందుకు రాపిస్తా?
పిడుగులు పడితే మరి చెప్పేది నేను,
ఏడు రాపిస్తా? ఏడు రాపిస్తావు?
పిడుగు ఏ
అందరూ తోలుకెళ్ళిపోయారు అందరూ.
అతను
పిడుగులు పడుతున్నప్పుడు చూద్దాం పోరా, పోయి పిడుగులు పడ్డప్పుడు చూద్దాం.
ఏం చూస్తాప్పుడు నువ్వు?
ఏం చేస్తావు ఏం చూస్తాను, మాకు ఇయ్యద్దు పోరా, నువ్వు డబ్బులు ఇయ్యద్దు పో.
ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళందరూ ఆగిపోయారుగా,
ఆగిపోతే ఆగిపోయి ఆగిపోయి
మేము ఆగమంటామని, మేము ఆగమంటామని, మేము ఆగవురా.
వేరే ఊళ్ళో కూడా ఆగిపోయారుగా. నువ్వేం సీఎం బా?
ఆ సీఎం అలాంటి వాళ్ళు మేము.
నువ్వు చెప్తే వినాలా? చెప్పు, మేము చెబితే నువ్వు వినాలి.
నువ్వు చేస్తే మేమేనాలా, నువ్వు చేస్తే మేమనాలంటరా.
ఏ మరి వినాలి మరి, పంచాయతీ మాదేగా.
అరే పంచాయతీ నీదైతే పంచాయతీలో పని చూసుకోరు యాదవా.
మీదైతే పంచాయతీ మీదైతే పంచాయతీ మీదైతే మా గొడ్లు
ఎడా చీపురు పెట్టి ఊడ్చుకునేవాడు నీకెత్తుకురా మా దగ్గర. చీపురు పెట్టి ఊడ్చుకునే రకాన్ని నువ్వు, చీపురు పెట్టి ఊడ్చుకునే రకాన్ని నువ్వు.
అంటే పంచాయతీలో ఊడ్చేది కాదయ్యా.
ఊడ్చేది కాదు నీదేం ఉద్యోగం రా, ఏం ఉద్యోగం రా యాదవా?
అయ్యో
గొడ్డు కాడకు రాను, గొడ్డులు తోలన్నావు. ఈ యాదవ వయసులో ఎవరు
ఏం నేను ఎక్కువ మాట్లాడుతున్నాడు
ఎక్కువ మాట్లాడేది, ఎక్కువ మాట్లాడక
నీకు ఉద్యోగం ఇచ్చింది?
మీకోసం వచ్చి సరే నీ ఎన్ని కాదు 50,000 రాపిస్తాను, బరుగోడ్లు తోలండి
ఎవరు నువ్వు?
ఏడు
ఈరోజు.
ఏ మా బరి తోలవురా,
రాపిచ్చేది?
ఈ రోజు బరుగోడు తోలు బాబా.
ఏడు రాపిచ్చేది?
ఇగో
తోలవురా బాబాయ్ లేదు గేబాలేదు పోరా నువ్వు.
ఏడు రాపిచ్చేది?
మర్యాద మర్యాదకి వెళ్ళరా, చెప్పు తన్నులు తినకుండా వెళ్ళురా.
వాళ్ళు తోలమని చెప్పారు.
ఏ వెళ్ళు నువ్వు, మర్యాదకి వెళ్ళు, నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, వెళ్ళిపో. మా కోపం ఎత్త తలిగి వెళ్ళు వెళ్ళు, మర్యాదగా ఉండదు పో, మర్యాద
సరే సంబంధం లేదు కానీ సరే ఇగో మీరు అగ్రిమెంట్ తీసుకొస్తాను, మీరు
ఎక్కడ చేయండి,
తెచ్చుకో తెచ్చుకో.
సంతకాలు పెట్టండి.
మా అవసరం లేదు,
పిడుగులు పడితే అయ్యా
ఆహా నీకు అగ్రిమెంట్ తీసుకొస్తావు ఏమరా?
మాకే అవసరం లేదు.
మా పొలాలు ఏమో రాసుకుంటానికి అగ్రిమెంట్ లేకపోతే మా బరి గొడ్లు రాసుకుంటాను నీకు అగ్రిమెంట్
రాపించుకునే చేస్తాను.
అవును మరి నువ్వు మేము చెప్పినప్పుడు వినాలి నువ్వు.
రాయాలరా మేము. నీ చెప్తే మేమేనేది ఎదవా, నువ్వు చెప్తే మేమేనాలా?
అంటే వర్షాల్లో పిడుగులు పడినా కానీ బరుగొడ్డు దొరికొస్తావా?
పడితే మేము చస్తామేమరా నీకెంతరా?
మోగజీవుని చంపేస్తావు నువ్వు?
మోగజీవులు చంపితే నువ్వేం కట్టట్లేదు లేరు మాకు కట్టలేవు, లేకపోతే ఆడు నువ్వేం మాకు ఇట్లేదు లోన్లు అవి తీసుకుని మేము తినటానికి.
కాదు కాదు, మోగజీవుని చంపుతావు నువ్వు. వాటిలో తెలుసా ఇప్పుడు? వాటిలో తెలుసా పిడుగులు పడతాయని?
ఎవరు నువ్వే అది తినకపోతే మేము కాపాడుకుంటారు మా గొడ్డు.
ఎట్ట కాపాడుతావు నువ్వు?
మేము ఎట్ట కొట్టావు,
మరి తోలేసేయి.
మేము తోలమయ్యా, మేము తోలం.
మా కొట్టానో పెట్టుకుని కాపాడుకుంటారు.
ఎప్పుడైందంటావు?
నువ్వు వచ్చావంటారు, నువ్వు నీదేదో పెద్ద ఉద్యోగం ఇచ్చినట్టు నువ్వు ఏడకొచ్చి మా గొడ్లను కాపాడట్టు నువ్వు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు కదా, నువ్వు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు కదా. నీ బిల్డప్ పోడు కానీ నువ్వు పోడు కానీ ఏంద్ర నీది నీ బిల్డప్ కాకపోతే ఏంద్ర?
నేనా నేనా
నువ్వు ఒక ప్యాంట్ వేసి నువ్వు ఒక షర్ట్ ఒకటి వేసి మా దగ్గరికి వచ్చి మా గొడ్డును తోలంటున్నావా? నీకు సిగ్గు లేదంటారు నా అలా సిగ్గు లేదంటరా?
నా సరే ఆగు, పిడుగులు పడి చూడు వర్షాలు ఆగు, నేను ఆఫీసులు తీసుకొస్తా రేపు.
అరే అసలు నువ్వు ఎదవ కాకపోతే నీకు మంచి ఉద్యోగం మంచి చదివాను నేను.
తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకో ఆఫీసర్లు.
అరే నువ్వు మంచి ఎదవ కాకపోతే నువ్వు మంచి ఉద్యోగం చూసుకోవచ్చు కదండి. ఈ గొడ్డు ఈ పంచాయతీలో నీకు
అవునా, మంచి ఉద్యోగం నాది, పంచాయతీలో ఉద్యోగం నాది.
ఇదా ఇది మంచి ఉద్యోగం ఇదా ఇదా
ఈ ఊడ్చేదా ఊడ్చేదాన్ని గొడ్డులు తరదంటారు నీకు ఉద్యోగం.
అయ్యో అవి తినకుండా కూడా పడుకున్నాయి చూడు,
అరే నీ
పడుకొని తిన్నయ్య పడుకున్నాయా?
చూడు తినకుండా పడుకున్నాయి చూడు, అయ్యి లేపు ముందు వాటిని.
అరే
తిన్నయ్య పడుకో.
ఆగు, అటు లేపు.
లేపేది కాదు నేను చెప్పేది రా. నీది మంచి ఉద్యోగం అయితే మంచిగా ఏదో కలెక్టర్ ఏదో ఐపీఎస్ ఏయో చదువుకుంటారు, ఏదో ఐపీఎస్ ఏయో చదువుకుంటారు. నువ్వేడ చీపురు పెట్టి ఊడ్చుకునే యాదవే మా దగ్గరకు వచ్చి రూపాయి చేస్తారా గొడ్డు మేసుకునే వాళ్ళ దగ్గరికి యాదవనా?
పంచాయతీ, అయ్యో పంచాయతీ అంటే ఊడ్చేవాడు కాదు.
అరే యాదవనా యాదవా ఊడ్చేవాడు కాక నువ్వేమిటాడు రా? నువ్వేదిరా పొద్దాక మా దగ్గరికి వస్తావు? మా దగ్గర సిగ్గు పెట్టలా నీకు?
అయ్యో చెప్పేది నువ్వు.
ఏ నీకు సిగ్గు పెట్టలా?
ఇప్పుడు నాకు ఇచ్చింది ఏంటంటే
ఏంది
ఏమిచ్చాడు?
పిడుగులు పడుతుంటే రైతులు ఉండాలయ్యా, పొలం నుంచి బయటకు బరుగులు తొలిసేయమన్నారు.
ఏమిచ్చారా నీకు? ఎవరు నీ చెప్పింది?
ఎవడు ఎవడు నీకు చెప్పింది?
నీ బతుకు సార్నా జాడ.
ఎవడు?
సెక్రటరీ చెప్పాడు.
చక్కెర చేసు, చక్కెర
ఎవరు మేము వచ్చేదేంద్రా?
మర్రా రా మాట్లాడుతురా, నువ్వు రా మర్రా సెక్రటరీ కాడరా మరి మాట్లాడదు.
మేము వచ్చేదేంద్రా?
వచ్చేది మేము వచ్చేది
ఏ ఏంది మమ్మల్ని లేత మేము వచ్చేదేంద్రా?
మర్రా మరి వెళ్దాంపా.
మేము రాము పో, మేము రాము.
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు,
మరి ఎవడు చెప్పా అంటాడు ఆయన?
ఏంద్ర నీ చెప్పే మరి ఎవరు చెప్పావురా?
మాకు చెప్పు, మాకు అవసరం
ఏంద్ర నీ చెప్పేదా?
కాదు
నువ్వు చెప్పేది మాకు?
వస్తాను, మా అవసరం.
ఎక్కువ మాట్లాడమా చదువుతున్నా.
ఏం చేస్తావు?
ఎక్కువ మాట్లాడబాక, ఎక్కువ మాట్లాడబాక, ఎక్కువ మాట్లాడబాక, నీకు తన్నులు తగ్గుతాయి.
కొడతావా? ఏం చేస్తావు?
యాదవ యాదవేశాలు వేసుకుంటూ వస్తావరా?
సరే ఆగు, పెద్దోడు గౌరవిస్తున్నాను.
ఏంద్రా నువ్వు పెద్దోళ్ళు కనుక్కునేది?
చెప్పండి.
సెక్రటరీని ఏమంటావు నువ్వు?
ఏమంటారు?
ఏమంటారా?
నువ్వు రా అంట, సెక్రటరీ రా అంట.
ఏమన్నా
బయట బయట ఆగు, బయట తోలే బర్రెలు. ఆగు, సరే సరే ఆగు ఆగు, ఆగు, సరే సరే ఆగు ఆగు, బరుగుడ్లు తోలు, బరుగు ఆగు, బరుగుడ్లు తోలు, బరుగుడ్లు తోలు, బరు.
బరిగొట్లేదు
సరే ఆగు.
ఎదురు నువ్వు గొడ్డు. నీకు ఇందాక చెప్పా నీకు యాదవన్నారు ఎవరు నీకు ఈ ఉద్యోగం ఇచ్చింది?
నువ్వు గొడ్లు తోలుతావు అంటే తిరుగుతావా నువ్వా?
యాదవ ఏంద్ర నీకు ఈ ఉద్యోగం? ఎవరు నువ్వు తిరిగేంద్రా?
తిరక్కండి చేస్తారు? తిరక్కండి,
సెక్రటరీని
నువ్వేంద్రా?
తిరక్కండి,
తీసుకురానా?
ఏయ్ అసలు నీకు ఉద్యోగం ఇచ్చినాడు ఎవరు?
తిరక్కండి.
నీకు ఉద్యోగం ఇచ్చింది ఇది ఎవరు? కుక్కలు పట్టుకునే యాదవ నువ్వు.
మీరు బయటికి వెళ్ళరు, తోలరు బర్రెల్ని?
నువ్వు తోలరా,
మేము చాలమయ్యా, మేము చాలం
తోలరుగా?
నువ్వు తోలం, మేము
చాలం.
ఆయన వచ్చి ఇదే చెబుతారా?
తోలం, నా తోలమా?
ఏం చెబుతారు?
ఏం చెప్పమంటావు?
ఏం చెప్పుకుంటావు చెప్పు.
మేము చెప్ప, మాకు అవసరం
ఏం చెబుతావు చెప్పు, అదే చెప్పు.
మేము చెప్పేదేంద్రా, మేము చెప్పేదేంద్రా ఆడికి నీకు?
చెప్పాలని మాకు అవసరం.
తోలంపా ఆయనకి అదే చెబుతావా?
చెప్పు పో,
అబ్బాయి
సెక్రటరీ చెబుతావా?
చేస్తాం పో.
ఆడికి చెప్పేంద్రా? ఏంద్రా?
ఇక మీ బర్రెలు నాగు.
ఏ చిటికేస్తావేంద్రా? కొడతావా? కొడతావంట్రా? కొడతావా?
సరే సరే ఆగు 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 ఆగు, నీ వ్యవహారం తేలుస్తావు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఆగు, నువ్వు వెళ్ళు, ఇక నీ వ్యవహారం తేలుస్తా.
కాడికి
బరిగొడ్లు ఆగు, సెక్రటరీని తీసుకొస్తా.
చేసేదా?
వెళ్ళు వెళ్ళు, నువ్వు అయిపోయావు పో. సెక్రటరీని తీసుకొచ్చి బరుగు.
పోరా. అరే నక్కలు పిల్లలు పట్టుకుని అడవిలో తిరిగి రకానేరు నువ్వు.
సరే అయిపోయా పో, ఇక అయిపోయా పో నువ్వు.
ఏంద్రా ఏంద్రా? అదేంద్రా?